జరిగింది. ఆత్మలింగేశ్వరం, కాశీ విశ్వనాథం.
ఇక్కడ డిచ్పల్లి ఆర్ఎస్ గ్రామంలో బస్టాండ్ పక్కన గల చెరువులో 239 సర్వే నంబర్లో గత 20 సంవత్సరాల నుంచి శివాలయము నిర్మించి పూజలు చేస్తున్నారు. అదే గుడిని ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కలిసి 6 సంవత్సరాల నుంచి కొత్త గుడి నిర్మాణం, పునర్నిర్మాణం చేసుకొని భక్తులందరూ కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది మొత్తం కూడా 1 ఎకరం ఉంది. 239 సర్వే నంబర్ అనగా ఈ చెరువు చికంలో ఉంది. దీనికి 335 సర్వే నంబర్కి ఎలాంటి సంబంధం లేదు. కానీ కొందరు వ్యక్తులు దీంట్లోనే 335 ఉంది, మా ల్యాండ్ ఉందని చెప్పి చెప్తున్నారు. వాస్తవంగా ఇక్కడ ఉన్న ల్యాండ్ మొత్తం కూడా 339 శిఖం భూమిలోనే ఉంది. పక్కన ఉన్నటువంటి 335లో రిజిస్ట్రేషన్ చేసుకొని దీంట్లో ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏదైనా ఉంటే సర్వే పెట్టుకొని వాళ్ళ సర్వే నంబర్ ప్రకారం ఏదన్నా అద్దు వెళ్తే తీసుకోవాలి. కానీ అగాధంగా ఈ గుడి శిఖంగా ఉంది, ఈ శివాలయం వాళ్ళు కబ్జా చేస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మళ్ళీ ఇక్కడ ఏ చూడకుండా పోయి పోలీస్ కంప్లైంట్లు ఇస్తున్నారు. యాక్చువల్గా ఈ శివాలయము ఏరియాలో 235 సర్వే నంబర్కు సంబంధించి ఒక సెంటు భూమి కూడా లేదు. మొత్తము శిఖంకు సంబంధించిన భూమే ఉంది. 235 సర్వే నంబర్ ఆ పక్కన ఉంది, ఆ కంపౌండ్ నుంచి అటే ఉంది. కానీ యువతల ఉందని చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళకి అట్లా ఉంది అనుకుంటే గవర్నమెంట్ సర్వేయర్ ద్వారా సర్వే చేయించుకొని 235 సర్వే నంబరు ఇక్కడ ఏదైనా వెళ్తే కనుక ఇవ్వడానికి శివాలయం కమిటీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఏదైనా ఉంటే లీగల్గా సర్వే చేయించుకొని వాళ్ళకి వస్తే తీసుకొని, లేదంటే ఊరుకోవాలి. కానీ ఏదో వీళ్ళని భయపెట్టడానికో ఇబ్బంది పెట్టడానికో పోలీస్ కేసులు పెట్టడము, లేకుంటే ఎవరితోనో బెదిరించడము, కమిటీ వాళ్ళని బెదిరించడం చేస్తే ఎవరు కూడా ఈడ ఊరుకునేది లేదు.
కబ్జా చేసుకుని మన ఇంటికి తీసుకుని
ఎవరు కూడా ఊరుకోరు. ఎవరు సొంతానికి దీన్ని వాడుకోవట్లేదు, ఎవరు సొంతానికి కబ్జా చేసుకోవట్లేదు. ఇది ఒక ఆలయం కోసము, ఇక్కడ ఉన్నటువంటి డిచ్పల్లి ఆర్ఎస్ ప్రజలందరి కోసం మండల కేంద్రంలో ఉంది కాబట్టి మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి కూడా వచ్చి జనాలు ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు. వాళ్ళందరి సౌకర్యార్థం ఈ గుడి నిర్మించడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు పాల్గొనకుండా ఒకవేళ వాళ్ళకు 235 సర్వే నంబర్ ఉంటే 235 సర్వే నంబర్ను సర్వే చేయించుకొని వాళ్ళకి ఎక్కడ ల్యాండ్ వస్తే అక్కడ తీసుకొని దానికి కూడా మేము వాళ్ళకి కోఆపరేషన్ చేస్తాం అని గుడి తరపున, గుడి కమిటీ తరపున తెలియజేస్తాం.
కాశీ విశ్వనాథం ఆలయము ఒక 20 సంవత్సరాల క్రితము ఇక్కడ నిర్మించడం జరిగింది. అప్పటి నుండి భక్తులు కానీ పంతులు కానీ ఇక్కడ పూజలు చేయడం జరుగుతుంది. ఈ సర్వే నంబర్, ఈ ఆలయకు సంబంధించిన ల్యాండ్ సర్వే నంబరు 239 చెరు శిఖం ల్యాండ్లో నిర్మించడం జరిగింది. 235 సర్వే నంబరు పక్కపొంటి ఆనుకొని ఉన్నది. ఆ సర్వే నంబరు రిజిస్ట్రేషన్ చేసుకొని కొంతమంది వ్యక్తులు మన్నను కట్ట అశోక్ గారు వీళ్ళు 235 పట్ట నంబర్ సర్వే నంబరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ సికం ల్యాండ్ మాదే అని చెప్పి 239 సర్వే నంబర్లకు హద్దులు చూపెట్టి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇది మేము ప్రైవేట్ సర్వే చేయించుకుంటే మొత్తం టోటల్ సికం ల్యాండ్లో శివాలయం ఉన్నది. 1 ఎకరం శివాలయం ల్యాండ్ ఉన్నది. ఆ భూమికి సంబంధించిన కట్ట అశోక్ కానీ మన్నను కానీ ఎలాంటి సంబంధం లేదు. అటువంటి 235 సర్వే నంబరు మోక మీద సర్వే చేసుకొని వాళ్ళది గిట్ట అనుకుంటే మేమే వాళ్ళకు వదిలిపెట్టగలుగుతాం. ఈ ల్యాండ్ మాత్రం శివాలయం సంబంధించింది, శిఖం ల్యాండ్ సంబంధించిందని మేము కమిటీ అందరము కోరుకుంటున్నాం.
మేము కోరుకుంటున్నాం.